హస్సన్ ఇస్ అలావుద్దీన్ హసన్ అలీ అబ్దుల్ కరీంలను ఏ వన్ నేరస్తులుగా తీవ్రవాదులకు సహకరించిన ఆదిత్యను ఏ టూగా పరిగణిస్తున్నాం వీళ్లు అపీల్ చేసుకున్న పక్షంలో ఆ అపీల్ రిజెక్ట్ అయినా నిర్దోషిగా నిర్ధారణ కాకపోయినా యధావిధిగా ఇవ్వబోయే తీర్పు అమలు చేయవలసి ఉంటుంది టెర్రరిజం అనేది ఈ దేశ ప్రజలనే కాదు ప్రపంచం మొత్తాన్ని ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉంది

ఏమైందిరా భయం వస్తుందిరా వెళ్ళిపోదాం ఆ నక్కలు మనల్ని ఏం చేయవురా పదా అయినా ఇక్కడికి వెళ్తాం రా మనకి ఏం తెలీదు మనకి ఎవరు లేరు తిరిగి వెళ్ళిపోదాం కొంచెం పెద్ద వద్దాం ఎక్కడికి మళ్ళీ ఆశ్రమం వద్దురా రోడ్ దగ్గరలోనే ఉందిరా అరే అక్కడ లారీ ఉందిరా పదిరా వెళ్దాం వద్దురా అరే వద్దురా అమ్మా ఎక్కడికి వెళ్ళాలో తెలుసా నాతో వస్తావా రాను నిశ్చయ ఆ సాధువు ప్రపంచాన్ని చూసి వదిలేశాడు నేను ప్రపంచాన్ని చూడ్డం మొదలు పెట్టాను ఆశయం గమ్యం లేదు అడుగేశాను ఒక్కడినే కానీ ఒంటరిని కాదు నా స్వేచ్ఛ నాతో ఉంది యద్భావం తద్భవతి అంటే మనం ఏం ఆలోచిస్తామో అదే అవుతాం ఈ క్షణం నుంచి మీరు భూమి మీద ఉన్నన్ని రోజులు మీకు మంచి ఆలోచనలు రావాలని కోరుకుంటున్నాను నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను అణువు నుంచి అనంతం వరకు ఏది కర్మని తప్పించుకోలేదు మీకున్న ఈ కొద్ది సమయాన్ని పశ్చాత్తాపంతో గడిపితే ప్రాయశ్చితం కలుగుతుంది ఖుదానే జో హుకుం జారీ కే హై హమ్ వోహీ కరేంగే జైల్లో మీ సిద్ధాంతాలకి చోటు లేదు నుంచి ఇక్కడ రూల్స్ మీ సిద్ధాంతాలు గురిశిక్ష వరకు ఇదే మీ ప్రపంచం రోజులో ఇరవై మూడు గంటలు మీ సెల్లోనే ఉంటారు సాయంత్రం ఒక్క గంట మాత్రమే విరామం వాళ్ళు దగ్గి పెట్టుకుని జాగ్రత్తగా ఉంటే ప్రశాంతంగా చేస్తారు అహం నియతిం నిశ్చయామి అహం నియతిని నిశ్చయామి అంటే నీ రాతకు నువ్వే బ్రహ్మవని కానీ నా రాత నేను రాసుకునే స్వేచ్ఛ ఇక్కడతో పోయిందా మొదటిసారి ఒంటరిగా ఉన్నానని తెలుస్తోంది ఆ రోజు ప్రపంచం అంతా మాయలా అనిపించింది ఈ చల్లని కోలాతో మీ అందరికీ చమత్కారం చూపిస్తాను చూడండి ఇప్పుడు అమ్మాయిని అదృష్టం చేయబోతున్నాను అందరూ చూసి ఆనందించండి చూసారుగా ఖాళీ పెట్టే మీ ముందే ఈ అమ్మాయిని పెట్టేలో పెడుతున్నాను ఈ పదులైన కత్తులను అమ్మాయి శరీరంలోకి దింపుతున్నాను అబ్రక గద్ర ఉంది నువ్వు నుంచి నన్ను మీతో తీసుకెళ్ళండి మీతో పాటు నేను మ్యాజిక్ నేర్చుకుంటాను ప్లీజ్ నీ పేరేంటి సర్కార్ మనిషి మాయమైపోగానే నేను నిజమే అనుకున్నా మనిషికి మాయమయ్యే శక్తే ఉంటే ఈ భూమి మీద ఉన్న అందరూ మాయమవ్వాలనుకుంటారు ఎందుకు పుట్టడం చావడం మాత్రమే మన చేతిలో ఉంటాయి ఆ మధ్యలో అవసరానికో వేషం వేయాలి ఇలా వేషాలు మార్చి మార్చి ఒక రోజు బ్రతుకు భారం అవుతుంది ఈ భారం నుంచి మాయమవ్వాలని ఎవరికి ఉండదు చెక్కల పెట్టెలోంచి మాయమైనట్టు ఈ గోడల హద్దుల నుంచి మాయమవ్వాలనిపిస్తుంది రోజుల టైం ఉంది ఎస్పీ గారు చెప్తారా రోజుల టైం ఉంది లాయర్ ఇంకా రాలేదు సార్ టెన్ ఇంకా రాలేదు రైట్ టెర్రీస్ట్ నా కూడా నీ కేసు ఎవరు తీసుకుంటా ఇక్కడ నుంచి బయటికి వెళ్లేది నీ సభమే ఆశలు వదిలే ఆశ ఊపిరి కలిసి ఉంటాయి రెండిట్లో ఏ దూరమైన ఇంకొకటి బతకదు ముంబై సార్ ఆడుకు ఢిల్లీ ముంబైలో బాంబస్ ప్లాన్ చేశారు

ఏం జరిగింది సార్ ఢిల్లీ ముంబైలో పెద్ద ఎత్తున దాడులు జరిగిపోతున్నాయి విధ్వంసం సృష్టించి తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు రాత్రి వాళ్ళు బంగ్లాలో మాట్లాడుకుంటుంటే విన్నాను సార్ మీకు బంగ్లా వచ్చా వన్ ఇయర్ కోల్కతాలో ఉన్నాను సార్ నువ్వు వాళ్ళలో ఒకటి నేను ఎందుకు నమ్మాలి నేను వాళ్ళలో కానీ కాదు సార్ నా మాట నమ్మండి సార్ ప్లీజ్ ఎత్తుకో ఇంటెలిజెన్స్ వర్గాల నుండి సమాచారం అందుకున్న పోలీసులు కోల్కతా బెంగళూరు హైదరాబాద్లో లో రైడ్స్ జరిపి ఒక టెర్రరిస్ట్ ను అదుపులోకి తీసుకోవడమే కాకుండా అతని దగ్గర నుండి రెండు కిలోల ఆర్బీఎక్ స్వాధీనం చేసుకున్నారు నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఈ దేశానికి పెద్ద ప్రమాదం తప్పిందా ఆ నలుగురు టెర్రస్ల నుంచి నీకు ప్రమాదం అని నేను వేరే బ్యారెక్ షిఫ్ట్ చేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి ఆదిత్య ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోక థ్యాంక్ యూ ఇతని సి బ్లాక్ కి షిఫ్ట్ చేయండి ఓకే రైట్ నా జైల్లో అడుగుపెట్టిన ప్రతి ఖైదీకి వచ్చే మొదటి ఆలోచన జైలు నుంచి ఎలా పారిపోవాలని ఆలోచన ఊహల్లో కూడా నువ్వు అలాంటిది లేదు సార్ అపీల్ చేసుకోవడానికి రేపే లాస్ట్ డే తిరుపతి ಅಂಡ್ ಅರೆಸ್ಟ್ ಕಲ್ಯಾಣಿ ಮಾಡಿದ್ದಾರೆ